ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఢిల్లీలో రెండో విడత పద్మ పురస్కారాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న ప్రదానం చేశారు,, ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహానాడు సభలో వెల్లడించారు,, అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు,, తెలంగాణలో రాజీవ్ యువ వికాసం మంజూరు పత్రాలను జూన్ 2 నుంచి పంపిణీ చేయనున్నట్లు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు,, అల్పపీడన ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు రేపు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ పేర్కొంది,, వార్తల వివరాలు. ఢిల్లీలో పద్మ పురస్కారాల రెండో విడత ప్రదానోత్సవం నిన్న ఘనంగా జరిగింది,, రాష్ట్రపతి భవన్లో గత సాయంకాలం ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పలు రంగాల్లో విశేష సేవలందించిన పలువురికి ఈ ప్రతిష్టాత్మక పురస్కారాలను ప్రదానం చేశారు,, వీరిలో కన్నడ నటుడు అనంతనాగ్ పద్మభూషణ్ అవార్డును అందుకోగా ఆంధ్రప్రదేశ్ నుంచి వి రాఘవేంద్రాచార్య పంచముఖి, ప్రొఫెసర్ కెఎల్ కృష్ణకు పద్మశ్రీ పురస్కారాలను రాష్ట్రపతి ప్రదానం చేశారు,, అలాగే తెలంగాణ నుంచి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు,, ఆంధ్రప్రదేశ్లోని వైఎస్సార్ కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం నిన్నటి నుంచి ప్రారంభమైంది,, 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంపై మా ప్రతినిధి ఎం మనోహర్ మరిన్ని వివరాలను అందజేస్తారు.
వైఎస్ఆర్ కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం నిన్నటి రోజు నుండి ప్రారంభమైంది,, స్వస్థిర ప్రభుత్వంతోనే స్వర్ణాంధ్ర కళ సాకారం అనే ఇతివృత్తంతో 3 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు,, మహానాడులో మొదటి రోజు మౌలిక సిద్ధాంతాలు, నియమావళి సవరణలపై నిన్న చర్చించారు,, రెండవ రోజైన ఈరోజు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళి అర్పిస్తారు,, సాయంత్రం రాజకీయ తీర్మానంతో పాటు టీడీపీ పార్టీ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక ప్రకటన, ప్రమాణం, ప్రసంగం ఉంటాయి.
ఇదిలా ఉండగా నిన్న జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు,, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలను మరింత సులభతరం చేశామని చెప్పారు,, ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ.
ఆగస్టు 15న ఆడబిడ్డలకు శుభవార్త, ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నామని అనౌన్స్ చేస్తున్నాను. ఎన్నికల ముందు చెప్పాం, సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి, ఆ ఆదాయాన్ని తిరిగి సంక్షేమానికి ఖర్చు పెట్టాలి, మళ్ళా అభివృద్ధి ఖర్చు పెట్టాలి. ప్రజల్ని శాశ్వతంగా ఎంపవర్మెంట్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. వానాకాలం పంటకు వ్యవసాయ శాఖ సన్నద్దతపై హైదరాబాద్ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. వానాకాలం పంటకు వ్యవసాయ శాఖ సన్నద్దతపై హైదరాబాద్ నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో దృశ్య మాధ్యమం ద్వారా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 రూపాయల పరిహారం అందించేందుకు నివేదికలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖపట్నంలో నిర్వహించే కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొంటారు. విశాఖలో జరుగుతున్న యోగాంధ్ర కార్యక్రమాలపై మా ప్రతినిధి మరిన్ని వివరాలను అందజేస్తారు.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి విశాఖపట్నం సన్నద్ధమవుతోంది. ఇప్పటికే యోగాంధ్ర పేరిట రాష్ట్ర వ్యాప్తంగా యోగాభ్యసన ప్రక్రియలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. జిల్లా, మండలం, గ్రామ స్థాయిలలో యోగా ద్వారా కలిగే ఆరోగ్య ప్రయోజనాలను శిక్షకుల ద్వారా తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను ఈ మహత్తర కార్యక్రమంలో భాగస్వామ్యం చేస్తోంది. బహిరంగ ర్యాలీలతో పాటు ఇంటింటికి వెళ్లి యోగాంధ్ర కార్యక్రమంపై నిన్న విస్తృత ప్రచారం కల్పించారు. విశాఖ వేదికగా విశ్వమంతా యోగాతో ఆరోగ్యం అనే నినాదంతో జూన్ 21న జరిగే ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొనున్నారు.
కాగా యోగా ప్రాముఖ్యతపై ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈ రోజు ఉదయం 10 గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ ను వీక్షించండి.
భారత ప్రామాణికాలు ఇప్పుడు ప్రపంచ ప్రామాణికంగా మారుతున్నాయని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఢిల్లీలో జరిగిన భారతీయ ప్రమాణాల సంస్థ ఐబీఎస్ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశంలో నిన్న ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హాల్మార్కింగ్ విషయంలో గణనీయమైన అభివృద్ది జరుగుతోందని పేర్కొన్నారు. దేశంలో ప్రమాణాల పరిరక్షణ, నాణ్యతా నియంత్రణ, వినియోగదారుల న్యాయ హక్కుల పరిరక్షణలో బీఐఎస్ కీలక పాత్ర పోషిస్తోందని వెల్లడించారు.
ఆపరేషన్ సింధూర్ విజయానికి మద్దతుగా భారత సైనికుల పరాక్రమానికి దేశం గౌరవ వందనం తెలుపుతోంది. సాయుధ దళాలకు సంఘీభావంగా ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇందులో భాగంగా భారత్ పాక్ యుద్దంలో ధైర్య సాహసాలను ప్రదర్శించిన మేజర్ సోమనాథ్ శర్మ గురించి ఈరోజు తెలుసుకుందాం.
హిమాచల్ ప్రదేశ్లో జన్మించిన మేజర్ సోమనాథ్ శర్మ ఫిబ్రవరి 22, 1900 శర్మ నవంబర్ 3, 1947న కాశ్మీర్లోని బద్దాంలో పాకిస్తాన్ దళాలతో జరిగిన వీరోచిత పోరాటంలో దేశం కోసం తన ప్రాణాలను అర్పించారు. మేజర్ జనరల్ అమర్నాథ్ శర్మ తన కుమారుడు తరపున భారతదేశపు మొట్టమొదటి పరమవీర చక్ర పురస్కారాన్ని అందుకున్నారు.
ఉగ్రవాదానికి మద్దతుగా పాకిస్తాన్ చర్యలను భారతదేశం ప్రపంచవ్యాప్తంగా బహిర్గతం చేస్తోంది. అఖిలపక్ష బృందాల ప్రతినిధులు వివిధ దేశాలను సందర్శించి ఉగ్రవాదం పట్ల భారత్ వైఖరిని తెలియజేస్తున్నాయి. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన పార్లమెంటు సభ్యులు శశిథరూర్ నేతృత్వంలోని అఖిలపక్ష ప్రతినిధుల బృందం నిన్న దక్షిణ అమెరికా దేశమైన గయానాలో పలువురితో సమావేశమైంది. తెలంగాణలో రాజీవ్ యువ వికాసం మంజూరు పత్రాలను జూన్ 2 నుంచి 9వ తేదీ వరకు పంపిణీ చేయనున్నట్లు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో రాజీవ్ యువ వికాసం పథకంపై నిన్న ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ 10 నుంచి 15 వరకు రాష్ట వ్యాప్తంగా లబ్దిదారులకు శిక్షణా కార్యక్రమాలు చేపట్టాలని అన్నారు. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు రేపు పలుచోట్ల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి వివరిస్తూ.
దక్షిణ ఛత్తీస్గఢ్ మరియు దాన్ని ఆనుకుని ఉన్న తూర్పు విదర్భపై ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాము భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమ ఈరోజు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు అల్పపీడనం ప్రభావంతో ఈ రోజు నుంచి 2 రోజుల పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా నిన్న లక్నో వేదికగా Lucknow Super Giants Royal Challengers Bengaluru జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో బెంగళూరు 6 వికెట్ల తేడాతో లక్నోపై విజయం సాధించింది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్కు దిగిన లక్నో నిర్ణీత 20 ఓవర్లలో 3 వికెట్ల నష్టానికి 227 పరుగులు చేసింది. అనంతరం బెంగళూరు 18.4 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి 230 పరుగులు చేయడంతో విజయం సాధించింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఢిల్లీలో రెండో విడత పద్మ పురస్కారాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న ప్రదానం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహానాడు సభలో వెల్లడించారు. అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. తెలంగాణలో రాజీవ్ యువ వికాస మంజూరు పత్రాలను జూన్ 2 నుంచి పంపిణీ చేయనున్నట్లు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.
इयम् आकाशवाणी। सम्प्रति वार्ताः श्रूयन्ताम्। प्रवाचिका निधिः झाः।